విద్య, వైద్యం, ఆరోగ్యానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తోందని మంత్రి డోలా బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఇటీవల కాలికి శస్త్రచికిత్స చేయించుకున్న మార్కాపురం M.L.A. కందుల నారాయణరెడ్డిని డోలా పరామర్శించారు. పరామర్శ అనంతరం పొదిలి ప్రభుత్వ వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఇప్పటికీ ఆసుపత్రిలో పాత పథకాల పేర్లు, వైకాపా నేతల ఫోటోలు ఉండటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్షణమే వాటిని తొలగించాలని ఆదేశించారు.
రాష్ట్రంలో ప్రజలకు తీర్పు ఇచ్చారు, అరాచక పాలన తరిమి కొట్టారు. కానీ ఇక్కడ అధికారుల నిర్లక్ష్యం, ఇదే సాక్ష్యం. గవర్నమెంట్ మారి నెల రోజులైంది. ఈ పథకం పేరు కూడా మేము మార్చాం. ఇంకోటి పోతే శిలాఫలకాలు, ఇక్కడ ఎమ్మెల్యే బోర్డు ఆ రోజున ముఖ్యమంత్రిది పెట్టుకున్నారు. తక్షణమే మార్చాలని చెప్పేసి నేను అధికారులు తెలియజేస్తున్నాను. ఇక్కడికి వచ్చి చూస్తే కాన్పులు నెలకాలు జరుగుతున్నాయి. కాన్పులే కాదు, కొంచెం ఉన్నటువంటి కేసులను కూడా బయటకు పంపిస్తున్నారు. బ్లడ్ స్టోరేజ్ సెంటర్ ఉందన్నారు, కానీ అధికారులు ఇక్కడ పూర్తిగా దాన్ని ఏర్పాటు చేయలే. అంటే డొల్లతనం అనేది ఇక్కడ బయటపడిపోయింది. వాళ్ళది ప్రచారాల ఆర్భాటాలు పబ్లిసైజ్ చేసుకున్నారు రోజు మంత్రి గారు కావచ్చు, ప్రభుత్వం కావచ్చు. కానీ ఇక్కడికి వస్తే ఇది ఆచరణ చాలా దూరంగా ఉంది. ఈ వ్యవస్థను మేము మారుస్తున్నాం. ఈ నెల రోజుల్లోనే కానీ చాలా ప్రక్షాళన చేసుకుంటూ వస్తున్నాం. అధికారుల తీరు కూడా మారాల్సిన అవసరం ఉంది.